హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our new kitchen. ఎలా ఉంది? ఎక్కడ చూసినట్టు ఉందా మీకు? ఎక్కడ చూసినట్టు ఉంటుంది? మధు వాళ్ళ కిచెన్ అనమాట ఇది. బయటకు వెళ్తున్నాము, వాళ్ళు రెడీ అవుతున్నారు. వంట డ్యూటీ నాకు అప్పచెప్పారు. చారు దేంట్లో చేయను? చటిగిన ఉందా?
పైన ఇటువైపు అది నాన్ స్టిక్ ఉంది చూడండి.
అక్కడ అక్కడ అక్కడ
ఇది
కాదు, అక్కడ ఉంటే చూడు చటిగిన ఇక్కడ లేవా?
ఓ దాంట్లో అన్నీ ఉన్నాయి.
ఇక్కడ ఇక్కడ పడితే కదా
చట్టి గిన్నెలు, స్టీల్ గిన్నెలు ఉన్నాయి.
దీంట్లో దాంట్లో చేయొచ్చా?
అది మరీ చిన్నగా ఉంది, ఆగండి.
ఆపేది. టమాటా చారు చేస్తున్నానండి.
ఉమా స్నానానికి వెళ్ళింది అన్న అందించడానికి, తెలియట్లేదు, అందుకే ఒక్కొక్కటి అందించుకుంటూ వీడియో తీయడం మర్చిపోయాను.
టమాటా ఇట్లా నూనె వేసి, ఆవాలు వేసి, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి, కరివేపాకు వేసి, 2-3 ఉల్లిగడ్డలు వేసి, టమాటా ముక్కలు కట్ చేసి వేసి, కొంచెం పసుపు వేసి మగ్గనిస్తున్నానండి.
ఇంకా చింతపండు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అన్నీ అందించా. అటు పక్క అన్నం వండేసాం.
మా ఆవిడ అందించిందండి. మా ఆవిడ తిడతారని భయంతో. జలుబు జలుబు జలుబు. మిరియాలు వేసాను కొంచెం దాంట్లో. జలుబు ఉంది కదా మిరియాలు. ఇదేం కారమే?
అదే రెగ్యులర్గా వాడే కారం ఇదంతా అదే ఉంది, అంతా మిక్స్ కలిపి ఉంది.
తేజ కారం వేరే కొంచెం వేస్తుందంట.
స్టాండ్ కింద పడుతుంది.
అది లేదు,
ఆపేవా? కారం వేసానండి. కారం వేసి చింతపండు రసం పోసుకుని, అసలు చింతపండు రసం పోయొద్దు అసలు, చాలా ఓన్లీ ప్లెయిన్ వాటర్ పోసుకుంటే బెటర్, పిల్లలు తినరని.
కింద ఉన్నాయి డ్రమ్ములో ఉంటాయి వైట్ దాంట్లో.
ఇంట్లో సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ ఎందుకు? సాల్ట్ సరిపోదు.
ఇంకా
మధు, సాల్ట్ ప్యాకెట్లు ఉన్నాయా, కొనాలా?
ఆ డోర్ వేసింది ఉమా అటువైపు ఉంది బాత్రూమ్కి వెళ్ళి.
మధు
తెలియదు.
గట్టిగా అడుగు మాని.
బెడ్రూమ్ డోర్ వేసింది, వినపడదు.
సరే ఆపేసే.
వాతావరణం ఉంది నీళ్ళు.
చెప్పు నువ్వు కదా.
పచ్చిమిరపకాయలు నీట్గా కడిగి చిన్న రోట్లో అయితే దంచుకొని వేసుకుంటే కూరలు టేస్ట్ ఉంటాయి అని చెప్పేసి మిక్సీ పట్టకుండా చిన్న రోట్లో దంచి వేస్తున్నాము.
ఏదో అంటింది. అంటింది. ఏం వచ్చినారో
అటైతే చారు అయితే సన్నటి మంట మీద మరుగుతుంది.
హైదరాబాద్ డ్రాగన్ పేర్లు వచ్చినాయి. నాన్న ఇప్పుడు మరి ఇది ఎక్కడ పెడతారు?
ఏంది?
ఇది ఫ్రిడ్జ్ మీద పెట్టండి.
దంచండి చదువుతా కానీ
ఫ్రిడ్జ్ మీద పెట్టండి మామ. ఏంటి గిఫ్ట్ ఇచ్చింది పాపం.
జీలకర్ర,
నేను బుక్ చేశానా?
కొంచెం జీలకర్ర.
మీషోలో
చారు కలుపుతారా? పొంగుతుంది.
కలిపితే అదే పడుతుంది. సాల్ట్ ఇప్పుడు ఇక్కడ చిన్నదా
ఇదిగో ఇక్కడే ఉంది, ఇది తీసుకోండి.
ఇంత స్పూన్ లేదు, ఇప్పుడు ఇంకోటి చిన్నది వేసాను.
అవతల పెట్ట. ఒక 2 స్పూన్లు సాల్ట్.
ఉమక్క ఆల్రెడీ ఆ వీడియో పంపించా.
కళ్ళలో పడిందా?
చేసుకో. ఇదిగో.
ఇక అలాగే ఉంది కదా, ఇది వస్తుందేమో. కడిగే ఉందా?
కింద పెట్టు.
ఇక్కడ చీర కూడా ఉంది.
అది కాదు, వెనక్కి ముందు కానీ పెట్టు.
ఇట్లా పడి ఇట్లా.
క్రాసులు పెట్టి ఇటు కనిపిస్తుంది. పడదు పడదు. అట్లా ఇట్లా పెట్టుకుంటారు దీన్ని అడ్డంగా ఇట్లా పెడతారు ఫోటో.
ఎందుకు పెడతారు?
ఆనిద్ది ఇట్లా కనిపిస్తుంది క్రాస్ గా.
మరి ఎట్లా తినాలి? తినాలి ఫస్ట్. నేనేం
చారు అయితే మరుగుతుందండి బయట.
లేటా వాళ్ళని బయట
పెట్టుకుంటాగా ఇది.
దీంట్లో
ఆయిల్ వేసుకోవాలి. ఒక కళాయి అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేస్తున్నాము. ఆయిల్ వేడైంది. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకోవాలి.
ఎండ తాగినది బయట కూడా రాగానే ముక్కులు పట్టేస్తాయి.
ఉల్లిగడ్డలు కొంచెం మగ్గాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి.
చిన్న స్పూన్, చిన్న స్పూన్ కాదు,
చిన్న స్పూన్ పసుపు ఒక ఎంత వేస్తున్నారు, ఒక అర spoon.
tea spoon, tea spoon, table spoon కాదు.
పట్టుకుంటే కాలేదు, ఇది కాలేదు, పట్టుకుంటా
ఇప్పుడు కొంచెం సాల్ట్ వేయాలి ఉల్లిగడ్డలకి, కొంచెం సాల్ట్ వేసాను.
సాల్ట్. ఉల్లిగడ్డలు మగ్గాయి. ఇప్పుడు కోడిగుడ్లు అయితే కొట్టి వేసుకోవాలి.
అదే చెప్తున్నావు ఏంట్రా, చెప్తే వెళ్ళిపోయినావేంటి?
ఏడు
ఇంకేంది ఆకలి.
ఎండాకాలం ఎగ్స్ చూసుకొని వేసుకోవాలి నీట్గా.
కొన్ని లోపల మురిగిపోతూ ఉంటున్నాయి గుడ్లు. నిన్న మా ఇంట్లో అట్లా అయిపోయినాయి మొత్తం.
చాలు, 6 6 70% ఉడికిన తర్వాత ఒకసారి కలబెట్టుకోవాలి ఇలాగా. ఓయ్,
నా చేతిలో నేను పట్టుకోలే అట్లా, ఇప్పుడు ఇట్లా పట్టుకున్నా.
దీంట్లో వేసేయాల్సిందే.
స్పూన్ తీసుకోండి,
వేస్తే వేస్తా చేయబెట్టామంటే అంతే సంగతి. వాటర్ కూడా వేయద్దు. ముందే వేసారనుకోండి నూనెలో మారిపోయి ఘాటు వాసన వస్తుంది కూర. అలా వేయకుండా కొన్ని కొంచెం మగ్గిన తర్వాత వేసుకోవాలి.
24 కిలోమీటర్స్
చూసా
పోతుందా?
చుట్టాలు ఉన్నారు అక్కడ, వేస్తాను.
నీతో నువ్వే మాట్లాడుకో.
మూత పెట్టుకోవాలమ్మా.
స్టవ్ తగ్గించేసుకొని మూత పెట్టుకోవాలి. చారు బాగా మసిలిపోయిందండి. ఇంకా చూసారా, ఆపేయటమే స్టవ్. ఇంకా
తలుపు తీసి ఎక్కేస్తే
టమాటా చారు రెడీ
ఎందుకు వాడిని అంతగానో మేకప్?
అయిపోయిందండి. చూడండి, చూసారా, సూపర్గా అయిపోయాయి. Silence silence. ఇంకా చాలు, మరీ ఎక్కువ ఉడకకూడదు.
అయిపోయిందా?
ఎగ్గు పచ్చిమిరపకాయల కారం రెడీ అయిపోయింది. దూరం నుంచి
పైన పెట్టుకొని రాపో.
అందరు అడుగుతారు నీకు.
ఎగ్గు పచ్చిమిరపకాయల కారం రెడీ అయిపోయింది.
పెట్టుకొని కూర్చోని.
నేను పోతా
టమాటా మిరియాల చారు రెడీ అయిపోయింది.
వాడు చూసి
నూనె వేసి ఆవాలు కొన్ని మిరియాలు వేసి పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసి ఒక 2 ఉల్లిగడ్డలు వేసి కొంచెం పసుపు వేసి టమాటాలు వేసి కొంచెం ఉప్పు కారం వేసి చింతపులుసు కొంచెం పోసుకొని కొన్ని వాటర్ ఎక్కువగా పోసుకొని మరిగించుకుంటే రసం రెడీ.
ఏయ్, పైన దాచుకోరా నీటితో.
మీరు కొన్ని పిల్లలు ఇలా టమాటాలు తింటే వడబోసుకోండి, దీన్ని వడబోస్తే సరిపోతుంది.
రెడీ అయిపోయింది రండి. ఘాటు పచ్చిమిరపకాయలు ఘాటు వస్తుంది. సూపర్ యమ్మీ యమ్మీ అటువంటి కూర రెడీ అయిపోయింది. Thank you so much for watching అండి.